హరే కృష్ణ. సనాతన ధర్మం శ్రవణం కీర్తనం స్మరణం ఛానల్కి స్వాగతం. అయితే లాస్ట్ సెషన్లో మనము భగవద్గీత మొదటి చాప్టర్ పారాయణం కంప్లీట్ చేసుకున్నాము. అట్లాగే రివిజన్ కూడా చూసాము. అయితే ఎండ్ ఆఫ్ ఫస్ట్ చాప్టర్ మన శంకరాచార్యుల వారు దాన్ని చాప్టర్స్గా డివైడ్ చేశారని చెప్పుకున్నాము. సో అక్కడ లాస్ట్ శ్లోకంలో మనం ఏం చూసామంటే, అర్జున చెప్తున్నాడు, నేను అసలు యుద్ధం చేయను ఈ కారణాల వల్ల అని చెప్పి పెట్టాడు. అయితే చాలామందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు అర్జునుడు ఇప్పటిదాకా చెప్పింది బాగానే ఉంది కదా, ఎందుకు మరి యుద్ధం చేయడము, అతను జాలిపడి వదిలేస్తానంటున్నాడు కదా, ఎందుకు ఇంకా మరి యుద్ధం జరిగింది? ఆ కారణాలన్నింటినీ మనము కృష్ణ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనేది నెక్స్ట్ చాప్టర్స్లో చూస్తాము, సెకండ్ చాప్టర్ నుంచి. అంతకంటే ముందు మనము యాక్చువల్ సినారియో మాట్లాడుకుంటే కనుక, ఇప్పుడు రీసెంట్గా పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం జరిగింది. సో ఇప్పుడు పాకిస్తాన్ అతను వచ్చేసి భారత్లో ఒక 26 మందిని ఇలా షూట్ చేసేసి వెళ్ళిపోయాడు, రైట్? మోడీకి చెప్పుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడని విన్నాం మనం. సో ఇప్పుడు మరి భారత్ ఏం చేయాలి? సో ఇలా ఒక్కసారి కాదు, చాలాసార్లు మనకి చరిత్రలో చూసుకున్నట్టయితే పాకిస్తాన్ నుంచి వాళ్ళు రావడము, టెర్రరిస్టులు రావడము, సామాన్య జనాల్ని చంపడము, కొన్నిసార్లు అయితే బార్డర్లో ఉన్న సైనికుల తలలు తీసేసి మొండాన్ని తీసుకెళ్ళి ఛాలెంజింగ్ వేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సో అలా అంటే వాళ్ళు అధర్మంగా వచ్చి ఇలా చంపేస్తూ ఉంటే బార్డర్లో ఉన్న సైనికుడు ఇప్పుడు యుద్ధం చేయాలా వద్దా? శత్రురాజుతో ఇప్పుడు వాడు అన్యాయంగా వచ్చి సామాన్య ప్రజలని చంపుతూ ఉంటే అలాంటి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత నాయకుడిగా, ఆ కంట్రీ నాయకుడిగా ఒక ప్రధానమంత్రికి ఆ బాధ్యత ఉంటుందా లేదా అన్నది మనం ఆలోచించాలి. సో ఓకే, బాధ్యత లేదు, ఇప్పుడు వాళ్ళ మీద జాలిపడి అలాంటి టెర్రరిస్టులని ఉగ్రవాదులని వదిలిపెట్టేయాలా, లేదంటే ధర్మం కోసము ఈ ప్రజల్ని రక్షించడానికి యుద్ధం చేయాలా అంటే మనం ఏం చెప్తాం, రైట్? అంటే మనం ఇప్పుడు మన కళ్ళ ముందు కనపడుతుంది ఇది. సరే, అప్పుడెప్పుడో జరిగిన కురుక్షేత్ర గురించి మనము ఆలోచించాలంటే ముందుగా మనం ఇప్పుడున్న పరిస్థితిలో ఆలోచిస్తే కనుక, అన్యాయంగా ఒకడు వచ్చి చంపుతున్నప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు ధర్మాన్ని కాపాడడానికి, సామాన్య ప్రజలను రక్షించడానికి యుద్ధం అనివార్యమైనప్పుడు చేయాల్సిందే. సో అలాగే మనం చూసాం, ఆ భారత ప్రభుత్వము నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ చేశారు, తర్వాత ఆపరేషన్ మహాదేవ్ చేశారు. సో అంటే ఇప్పుడు ఒక దుష్టులను సంహరించడానికి ఇంక అదే చివరి అవకాశం అయినప్పుడు అది వాడాల్సిందే.
శాంతిగా ఉండమని, అధర్మం జరుగుతూ ఉన్న కళ్ళు మూసుకొని ఉండమనే సిద్ధాంతం ఎప్పుడూ వర్కౌట్ అవ్వదన్నమాట. సో అది ఇప్పుడే కాదు, మీరు చరిత్రలో ఎక్కడ చూసుకున్నా ధర్మాన్ని రక్షించాలంటే కొన్నిసార్లు హింస కూడా తప్పనిసరే. ఒక దొంగని, ఒక హంతకుణ్ణి పట్టుకోవాలంటే పోలీసు వీపన్ చేతిలో పట్టుకోవాల్సిందే, అవసరమైతే షూట్ చేయాల్సిందే. సో అదే పరిస్థితి. అయితే యుద్ధ రణరంగంలోనే భగవద్గీత ఎందుకు చెప్పారు అంటే, మనిషి ఒక ఆ కారణాలు కూడా కృష్ణ చెప్తాడు ఎందుకు యుద్ధరంగంలోనే చెప్పాల్సి వస్తుంది. అదేదో సాయంకాలం ఈవినింగ్ వాక్కి వెళ్ళినప్పుడు, ఏ కాఫీ టీ తాగుతున్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు అర్జునుడికి భగవద్గీత చెప్పి ఉండొచ్చు కదా కృష్ణ. సో అలా చెప్పడానికి లేదనమాట. ఎందుకంటే వినేవాడికి శ్రద్ధ ఉండాలి, అట్ the same time వాడికి కావాల్సిన అర్హత ఉండాలి, అది చెప్పాల్సిన సిచ్యువేషను రావాలి. సో అవన్నీ సిచ్యువేషను ఇప్పుడు వచ్చింది కాబట్టి, వచ్చింది అనడం కంటే మనకి కావాల్సిన జ్ఞానం ఇవ్వడానికి కృష్ణ అరేంజ్ చేసిన సిచ్యువేషన్ అని కూడా చెప్పుకోవచ్చు మనం. అంటే యుద్ధం జరగబోతుంది, ఇప్పుడు అర్జునుడు ఇలా అడుగుతాడు అని అది ఆబ్వియస్లీ అది తెలియనంత అమాయకుడు కాదు కదా కృష్ణ. సో అతనికి తెలుసు భగవద్గీత చెప్పే టైం వచ్చింది అని తెలుసు కృష్ణకి ముందే కాబట్టి. సో ఆ రణరంగంలో రథం మధ్యలో ఆపమన్నప్పుడు ద్రోణాచార్యుడు తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్న దగ్గరే ఆపాడు కృష్ణ. సో వాళ్ళని చూడగానే అర్జునుడు బివెల్డెడ్ అయిపోయి ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడని తెలుసు కృష్ణకి కాబట్టి ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేశాడు. సరే, అది కాసేపు పక్కన పెడితే నెక్స్ట్ ఆ విధంగా నేను యుద్ధం చేయను అని చెప్పి పక్కన పడేసి అర్జునుడు సైలెంట్ అయిపోయాడు. సో అప్పుడు మనకి కృష్ణ మాట్లాడడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పటి వరకు ఫస్ట్ చాప్టర్లో 46 శ్లోకాలు ఉన్నాయి. ఇక్కడ దాకా ఎప్పుడు కృష్ణ అసలు ఏం మాట్లాడలేదు, చెప్పింది చేశాడు అంతే. అక్కడికి వెళ్ళి ఆపు అంటే అక్కడ వెళ్ళి ఆపాడు. అర్జునుడు మాట్లాడాల్సిందంతా మాట్లాడాడు. ఇప్పుడు కృష్ణ మాట్లాడతాడు అనమాట. అదేంటో చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే సెకండ్ చాప్టర్. సంజయ్ ఉవాచ తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన. సో సంజయుడు పలికాడు, మనసు కుంగిన వాడై కళ్ళలో అశ్రువులు నిండి కృపాపూర్ణుడైనట్టి అర్జునుడిని చూసి మధుసూదనుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికాడు. ఏమంటున్నాడు శ్రీకృష్ణుడు? శ్రీ భగవానువాచ కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గం అకీర్తికరమర్జున. సో శ్రీకృష్ణ భగవానుడు అంటున్నాడు అనమాట, ఓ అర్జున, నీకు ఈ కల్మషాలు ఎక్కడ నుండి వచ్చాయి? జీవితపు విలువను తెలిసిన వాడికి ఇవి ఏమాత్రము తగినవి కాదు. అవి ఉన్నత లోకాలను కలగజేయవు, పైగా అపకీర్తిని కలిగిస్తాయి. సో ఇక్కడ కృష్ణ క్లియర్గా చెప్తున్నాడు అనమాట, నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా అర్జున? నువ్వు ఉన్న పరిస్థితి ఏంటి? నువ్వు అసలు ఎక్కడున్నావు? ఎందుకోసం వచ్చావు ఈ బ్యాటిల్ ఫీల్డ్కి? ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అసలు నాకు జాలి కలుగుతోంది, కరుణ కలుగుతోంది, నేను యుద్ధం చేయను, ఇలా నా కుల స్త్రీలు పాడైపోతారు, వర్ణ సంకరం అవుతుంది, అసలు నేను భిక్షం ఎత్తుకొని తింటాను, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అర్జున? అసలు నీకు ఇలాంటి బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది సడన్గా? అసలు నువ్వు ఒక క్షత్రియుడు అన్న సంగతి మర్చిపోతున్నావా ఏంటి అనే అర్థం వచ్చేలాగా అంటున్నారనమాట ఇక్కడ. అకీర్తికరం అర్జున, అసలు ఇలాంటి అపకీర్తిని తీసుకొస్తాయి నీకు, అసలు హయ్యర్ ప్లానెట్స్ ఉన్నత లోకాలను కలగజేయవు అంటున్నాడు. ఉన్నత లోకాలు అని ఎందుకు అంటున్నాడంటే, అసలు మనము ఎప్పుడైనా ప్రోగ్రెస్ అవ్వాలి లైఫ్లో, అధో లోకాలకు వెళ్ళొద్దు, ఉన్నత లోకాలకు వెళ్ళాలి. ఓకే, ఆ ఉన్నత లోకాలు ఏంటి అన్నది మనం నెక్స్ట్ ఎప్పుడైనా మాట్లాడుకుందాము. సో ఇక్కడ చెప్తున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులో క్లైబ్యం మాస్మగమా పార్థ నైతత్వయుపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్వక్తో ఉత్తిష్ట పరంతప. సో ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు ఒక నపుంసకుడిలాగా మాట్లాడుతున్నావు, ఇది నీకు తగదు. నువ్వేమో ఒక క్షత్రియుడి, ఒక ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత నీపైన ఉంది. ఆ సొసైటీని కాపాడాల్సిన బాధ్యతని పక్కన పెట్టి నాకేదో మనసు కష్టమవుతుంది, మా వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను యుద్ధం చేయను అంటే, వేరే వాళ్ళు ఉంటే ఫైట్ చేసేయాలని అనుకుంటాడు. కానీ ఆ ఆపోజిట్లో ఉన్నది వాళ్ళ వాళ్ళు, వాళ్ళ తాతలు ముత్తాతలు అనేసరికి ఈ జాలి, దయ, కరుణ అనేవి వచ్చాయన్నమాట. అంటే ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇప్పుడు భారతదేశము ఉగ్రవాదుల మీద జాలి పడి సామాన్య జనుల్ని చంపితే చంపారులే, మిమ్మల్ని ఏం చేయం వెళ్ళిపోండి అంటే ఎలా ఉంటుంది మనకి, అట్లాంటి పరిస్థితిలోనే ఉన్నాడనమాట అర్జున. సో ఇప్పుడు అలాంటి మెంటాలిటీ నీకు ఎలా వచ్చింది అర్జున? నువ్వు ఒక నపుంసకుడిలాగా మాట్లాడుతున్నావు, నువ్వు ఇంతటి హృదయ దౌర్బల్యం, అసలు నీకు ఇంత వీక్ మెంటాలిటీ ఎక్కడి నుంచి వచ్చింది నీకు అని చెప్పి చెప్తున్నాడు అనమాట కృష్ణ. ఇప్పుడు మనం జనరల్గా ఆలోచించినట్టయితే గత 70 సంవత్సరాలుగా భారతదేశం కూడా ఇలాంటి దౌర్బల్య స్థితిలోనే పెట్టబడింది. ఎందుకంటే ఆ అసమర్థ పాలన వల్ల ఎన్నిసార్లు వచ్చి సైనికుల తలలు తీసుకెళ్ళినా కానీ పాకిస్తాన్ మీద ఎప్పుడూ యుద్ధం ప్రకటించలేదు భారతదేశం. ఎందుకంటే అసమర్థ నాయకత్వం ఉండింది కాబట్టి అప్పుడు. సో అలాంటి అసమర్థమైన వాడు రాజుగా ఉండడానికి పనికిరాడు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది అనమాట. సో భారతదేశ పరిస్థితి నిజానికైతే ఇప్పుడు సనాతన ధర్మం పాటించే వాళ్ళ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. ఎందుకంటే వాళ్ళ క్షత్రియ గుణాన్ని పక్కన పెట్టారనమాట. ఎంతసేపు ఈ జాలి, దయ, కరుణ అని చెప్పి వేరే దేశం నుంచి వచ్చిన ఇంట్రూడర్స్, శరణార్థులుగా వచ్చిన వాళ్ళని అందరినీ ఉండనివ్వడము, ఓటు బ్యాంకు రాజకీయాలు, ఈ కారణాలు ఏమైనప్పటికీ వాళ్ళని అలా స్పేర్ చేస్తూ ఉండడం వల్ల అసలు అవాంఛిత సంతానం పెరగడము భారతదేశంలో, దేశభక్తి ఏమాత్రం లేకుండా పక్క దేశానికి తొత్తులుగా పనిచేసే వాళ్ళు ఉండడము, ఇదంతా ఇప్పుడు ఈ క్షుద్రం హృదయ దౌర్బల్యం ఉండడం కారణం వల్లనే వచ్చింది. మనం భగవద్గీత చదివితే మనకి మోటివేషన్ ఇచ్చే శ్రీకృష్ణ లాంటి వాడిని మనం పక్కన ఉంచుకొని అది చదవకుండా మన సనాతన ధర్మాన్ని మర్చిపోవడం వల్లే మనం ఇప్పుడు భారతదేశం ఆ క్షత్రియ గుణాన్ని కోల్పోయి అచేతనంగా ఉంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. సో ఇదే పరిస్థితిలో ఉంది. మనకి కృష్ణ చెప్పడానికి రెడీగా ఉన్నాడు. మనం భగవద్గీత చదివి ఆ మెసేజ్ ఏంటి అని తెలుసుకోవడానికి మనం రెడీగా ఉన్నామా లేదా అని చూడాలి. నెక్స్ట్ కృష్ణ ఇంకేం చెప్తాడనేది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. హరే కృష్ణ.